ఇక డీటెయిల్స్ చూస్తే, సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల సిబ్బందికి అందిస్తున్న శిక్షణను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారి ముకేష్ కుమార్ మీనా తెలిపారు. విశాఖ వేదికగా ఏయూ కెమికల్ ఇంజనీరింగ్ బ్లాక్ లో ఎన్నికల సిబ్బంది శిక్షణ తరగతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, లోక్సభ ఎన్నికలు నిర్వహించే ఏఆర్ఓలకు, అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఏఆర్ఓలు మొత్తం మూడు వందల మందికి శిక్షణ అందిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల పదహారవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఈరోజు మన రాష్ట్రంలో మూడు చోట్ల, అంటే విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, మన A R Os parliamentary constituency, A R Os assembly constituency సంబంధించి ట్రైనింగ్ స్టార్ట్ అయ్యాయి. సో ఈ మూడు ఫేజ్లో జరుగుతాయి. ఈరోజు సుమారుగా వంద మందికి ట్రైనింగ్ ఇక్కడ ఇస్తున్నారు. Same almost three hundred persons మనకు టోటల్ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళ టోటల్ సంఖ్య వెయ్యి పైన ఉంది. సో త్రీ ఫేజెస్లో మూడు వందలు మూడు వందలు మూడు వందలు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వైజాగ్లో నేను స్టార్ట్ చేశాము. విజయవాడలో మా అడిషనల్ సిఇఓ కోటేశ్వరరావు, తర్వాత తిరుపతిలో తిరుపతిలో అడిషనల్ కమిషనర్ హరీంద్ర ప్రసాద్ ఈ ట్రైనింగ్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ట్రైనింగ్ సంబంధించి రిసోర్స్ పర్సన్ మొత్తం దేశం నుంచి వచ్చి ఉన్నారు. సో నేషనల్ లెవెల్ ట్రైనర్స్ మనం అంటాం దీన్ని. ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ట్రిపుల్ ఐడిఎం ఇన్స్టిట్యూట్ నుంచి అందరినీ తయారు చేసి వాళ్ళని మొత్తం దేశంలో పంపించడం జరుగుతుంది. సో ఈ నేషనల్ లెవెల్లో ట్రైన్ అయిన వాళ్ళ రిసోర్స్ పర్సన్స్ ప్రతి రాష్ట్రం రాష్ట్రానికి వెళ్ళి అక్కడ వెల్ ఉన్న ఆ రోజు ఏ ఆ రోజుని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫైవ్ డే చాలా డీటెయిల్డ్ ట్రైనింగ్ ఉంటుంది, ఫైవ్ డే ట్రైనింగ్. ఆ ఫైవ్ డే ట్రైనింగ్లో ఎలక్షన్ సంబంధించి అన్ని విషయాల మీద, అంటే నామినేషన్ నుంచి ఫైనల్ కౌంటింగ్ వరకు ఆ కన్సర్న్ ఆర్ఓ ఏఆర్ఓ ఏం చేయాలి, స్టాచ్యుటరీ ప్రొవిజన్స్ ఏమున్నాయి, లీగల్ ప్రొవిజన్స్ ఏమున్నాయి, గైడ్ లైన్స్ ఏమున్నాయి, కొత్త గైడ్ లైన్స్ ఏం వచ్చినాయి, ఏం రిపోర్ట్స్ పంపించాలి, తర్వాత ఎవరి ద్వారా ఏం పని చేయించాలి, ఎంసీసీ ఇష్యూస్, ఎంత కలిపి full training five days training చేయడం జరుగుతుంది. సో ఈ నెలాఖరి కల్లా, అంటే ఫిబ్రవరి ఎండ్ కల్లా ఈ అన్ని ట్రైనింగ్స్ ఆల్ ఏఆర్ఓస్, ఆర్ఓస్ పూర్తి అయిపోతాయి. దీని తర్వాత నెక్స్ట్ మంత్లో అనౌన్స్మెంట్ ఎప్పుడైనా వస్తే మనము ఎలక్షన్కి ఎలక్షన్ కండక్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ తరఫు నుంచి సిద్ధంగా ఉంటాం.